హలో అండి, ఈరోజు నేను కందిపప్పు అరటికాయతో కూటు చేశానండి. చాలా బాగుంటుందండి. అన్నంలోకి రొట్టిలోకి తినొచ్చు. దీంట్లో మనం చింతపండు పులుసు కానీ అలాగే పచ్చి కారం కానీ వెయ్యమండి. కేవలం పచ్చిమిరపకాయల కారంతోనే చేస్తాం. ముందుగా కందిపప్పుని శుభ్రంగా కడుక్కొని కాసేపు నీటిలో నానబెట్టుకోండి. ఇప్పుడు అరటికాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టొమాటో తరుక్కుని పక్కనుంచుకోండి. దీనిలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరి ముద్ద వేస్తామండి. కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పసుపు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ముద్ద చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా కందిపప్పుని ఉడికించి తీసుకొని అదే కుక్కర్లో అరటికాయ ముక్కలు, టమాటో ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసుకుని వాటిని కూడా ఒక్క విజిల్ తెప్పించుకొని ఇప్పుడు ఈ రెండింటిని ఉప్పు వేసుకుని మెత్తగా మెదుపుకోండి. ఇందులోకి ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని కూడా వేసి కలిపి పక్కనుంచుకోండి. దీనికి తాలింపు మనం నెయ్యితోనే పెట్టాలండి. నెయ్యి వేసుకుని అందులో ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి బాగా వేగాక ఈ రుబ్బి పెట్టుకున్న పప్పు ముద్దను కూడా వేసి వాటిని మన కన్సిస్టెన్సీ ప్రకారం నీళ్లు వేసుకొని కొంచెంసేపు ఉడికించుకున్నాక అప్పుడు కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేయండి. చాలా రుచిగా ఉంటుందండి. దీంతో కాంబోగా మీరు బంగాళదుంపలు కానీ ఏదైనా వేపుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.